ఆ 5 రావి చెట్టు ఆకుల మీద చందనం కొద్దిగా నీళ్లతో తడిపి ఆ చందనం బొట్లులాగా పెట్టి ఎక్కడైనా పారే నీళ్లల్లో ఆ రావి చెట్టు ఆకులు విడిచిపెట్టాలి. ఇలా కనీసం 3 గురువారాలు చేస్తే క్రమక్రమంగా ప్రాపర్టీస్ కొనేటటువంటి యోగం అనేది తొందరగా లభిస్తుంది. అయితే గురువారము పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన యోగాన్ని గురు పుష్య యోగం అంటారు. ఏ రోజైనా గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే మాత్రం ఆ రోజు ఖచ్చితంగా ఈ పరిహారం మిస్ కాకుండా చెయ్యండి. అలా చేసినప్పుడు ఈ పరిహారం అనేది కొన్ని వందల రెట్లు ఎక్కువ ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. అప్పుడు మీరు తొందరగా ప్రాపర్టీస్ కొనుక్కోగలుగుతారు. అలాగే మీకు వీలైనప్పుడు సాయంకాలం సూర్యాస్తమయ సమయంలో పాటించాల్సిన ఇంకొక శక్తివంతమైన పరిహారం కూడా రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. మీరు ప్రాపర్టీస్ తొందరగా కొనుక్కోవాలన్నా, మదర్ సైడ్ నుంచి ప్రాపర్టీస్ తొందరగా